హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఫుల్ గ్రేవీతోటి మస్తు మస్తుగా ఉండేటటువంటి ఈ మటన్ కర్రీని చూపించబోతున్నాను. ఈ మటన్ మసాలా కర్రీని కుక్కర్లోనే చాలా సింపుల్గా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. మరి వీటి కోసం ఏమేం కావాలంటే, ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు వరకు నల్ల మిరియాలు, రెండు యాలకులు, నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలు, దాల్చిన చెక్క రెండు మూడు ఇంచులు, జాపత్రి కొద్దిగా, సోంపు కూడా కొద్దిగా పావు స్పూన్ వరకు, అలాగే స్టార్ అనాస రెండు మొగ్గలు, అలాగే రెండు స్పూన్ల వరకు ధనియాలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసి వీటన్నిటిని సిమ్లో ఉంచుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక హాఫ్ కేజీ మటన్కి సరిపోయే విధంగా తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఇందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని నిలువుగా కట్ చేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్కి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకునేటప్పుడు మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక హాఫ్ కేజీ మటన్ని తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ లేకపోతే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మటన్ని ఇందులో వేసుకొని ఈ ఆయిల్లో మనము కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ని ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనము ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరి వేసుకుంటే బాగుంటుంది. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఈ మటన్ ముక్కలకు ఈ మసాలా అంతా పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచి మనము ఇందాక ఆనియన్స్ తీసుకున్నాం కదా, వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఐదు నుంచి ఆరు జీడిపప్పు, అలాగే ఐదు నుంచి ఆరు బాదం కూడా వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కాసేపు ఉడికించుకున్నాక ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగుని మనము మరీ పుల్లగా ఉన్నది కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీన్ని రెండు నుంచి మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి.
ఇలా పెరుగు వేసేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని ఈ పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పెరుగు వేసిన తర్వాత ఒక్కొక్కసారి విరిగిపోయి అది గడ్డలుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే పెరుగుని మనము విస్కర్ తోటి బాగా బీట్ చేసుకుని వేసుకుంటే మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. తర్వాత ఇందులోకి మనం ఇందాక ఆనియన్స్ కాజు పేస్ట్ చేసుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకొని అవసరమైతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేయడం వలన ఈ మటన్ కర్రీలో గ్రేవీ అనేది బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్కి బదులు ఒకవేళ మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నా కూడా అదైనా సరే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మటన్ ఉడికించుకోవాలి కాబట్టి మనము విడిగా అయినా సరే వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. కాకపోతే అది మనకి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా కుక్కర్లో అయితే మనకి చాలా త్వరగా అయిపోతుంది. అందువల్ల ఈ విధంగా కుక్కర్లో మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వరకు వచ్చేలాగా చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే మనము కుక్కర్ మూత అనేది తీయాలి. చూడండి, ఫుల్ గ్రేవీతోటి మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ ఇక్కడ గ్రేవీ అనేది మీకు ఇంకా థిక్గా కావాలి అనుకుంటే మనం ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఈ గ్రేవీ అనేది సరిపోయింది, ఎందుకంటే ఇది చల్లారాక కొంచెం చిక్కపడుతుందన్నమాట. అంతేనండి. ఇంకా చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. మరి ఇంత మంచి మటన్ కర్రీని మీరైతే అస్సలు మిస్ కావద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనము బిర్యానీ రైస్లోకి అలాగే చపాతీ లేదా నార్మల్ రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది. వీటిలోకే కాదండి, ఇది రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి రాగి సంగటిలోకి ఈ మటన్ కర్రీని వేసుకుని తింటుంటే చెప్పడానికి మాటలు లేవు. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ రుచిని మీరు కూడా ఆస్వాదించండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.